ఈ లోతైన నీలి సముద్రంలో ఆ చిన్న మెరిసే రాయి ఎందుకు తనంతట తానుగా పాట పాడింది? ఒకరోజు ఉదయం ఏడేళ్ల మీరా తన స్నేహితులు బబుల్స్ అనే మెరిసే సీహార్స్, గోలు అనే తెలివైన తాబేలుతో కలిసి పగడపు దిబ్బల మధ్య ఈదుతోంది. వాళ్ల దగ్గర ఒక నీటి నిరోధక పటం ఉంది. పటంలో ఒక అరుదైన మెరిసే శంఖం గుర్తు ఉంది. దాని నుండి ఒక అందమైన పాట వస్తున్నట్లు వినపడింది. ఈ పాట ఎక్కడి నుండి వస్తోంది అని మీరా ఆశ్చర్యపోయింది. వారు ఆ శంఖాన్ని వెతకడానికి బయలుదేరారు. చాలా దూరం ఈదిన తరువాత వాళ్లు ఆ మెరిసే శంఖాన్ని కనుగొన్నారు. కాని వింతేమిటంటే ఆ శంఖం పాడటం లేదు. దాని లోపల ఒక చిన్న సిగ్గరి మెరిసే చేప దాగి ఉంది. ఆ పాటనెల్లా చేస్తుంది? శంఖం కేవలం ధ్వనిని విస్తరించేది మాత్రమే. ఆ సిగ్గరి చేప హఠాత్తుగా కదులుతూ సముద్రపు కలుపు మొక్కల మధ్య ఒక చిక్కటి దారిలోకి ఈదింది. అయ్యో, దాన్ని మనం తప్పకుండా పట్టుకోవాలి అని మీరా చెప్పింది. మీరా తన పటాన్ని ఉపయోగించి గోలు తాబేలు నీటి ప్రవాహాల ద్వారా వారికి దారి చూపింది. బబుల్స్ తన మెరుపుతో దారిని వెలిగించింది. ఎట్టకేలకు వాళ్లు ఒక ఖాళీ ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ ఆ చేప కేవలం సిగ్గరిది మాత్రమే కాదు, చాలా ఒంటరిది అని తెలుసుకున్నారు. అది స్నేహితులను కనుగొనడానికి పాడుతోంది. సరిగ్గా అప్పుడే మీరా పెంపకంలో ఉన్న పర్యావరణ శాస్త్రవేత్త ఆంటీ అక్కడికి వచ్చింది. ఆమె ఆ వింత శబ్దాలను గమనించింది. ఆమె ఆ చేప గురించి వివరించింది. దాని పాట సముద్రపు కలుపు మొక్కలు పెరగడానికి, పగడపు దిబ్బను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుందని చెప్పింది. ఆ చేప పగడపు దిబ్బ ఆరోగ్యం కోసమే కాకుండా ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి పాడుతోందని మీరా తెలుసుకుంది. మీరా, బబుల్స్, గోలు ఆ సిగ్గరి చేపకు ఇతర చేపలను కలవడానికి సహాయపడ్డారు. పగడపు దిబ్బ మరింతగా వికసించింది. మీరా సముద్రంలోని స్నేహితులను రక్షించడం ద్వారా చాలా సంతోషం కలుగుతుందని నేర్చుకుంది. సముద్రం లోపల ఇంకా చాలా అద్భుతాలున్నాయి. వాటిని కాపాడదాంతరువాతి సాహసంలో కలుద్దాం.